నేటి బాలలే రేపటి పౌరులు అని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ కోర్టు జడ్జి సాయి కిరణ్ కాసమల్ల పేర్కొన్నారు. బుధవారం లక్షెట్టిపేట గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. ప్రతి విద్యార్థి చదువు పట్ల దృష్టి పెట్టి మంచి చదువులు చదువుకోవాలని సూచించారు. వసతి గృహంలో విద్యార్థులకు ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని, తగిన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. భోజనం విషయంలో కానీ, ఉపాధ్యాయుల విషయంలో కానీ, వసతి గృహంలో సరిపడా అసౌకర్యాల గురించి తమ దృష్టికి తీసుకొస్తే తప్పనిసరి విద్యార్థులు న్యాయం చేస్తామని ఆయన తెలిపారు. సమాజంలో విద్యార్థులు మంచి చదువులు చదువుకొని గుర్తింపు పొందాలని, ఇటు పాఠశాల ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు గౌరవం తీసుకురావాలని ఆయన అన్నారు. ప్రతి విద్యార్థి సమాజంలో ఏదో ఒక గోల్ పెట్టుకుని గోల్ సాధించాలని ఆయన తెలిపారు. ఏ విద్యార్థి ఏ విధంగా సమాజంలో గుర్తింపు పొందుతారు, ఏ ఉద్యోగంలో స్థానం సంపాదించుకోవాలని అడిగితే విజయలక్ష్మి అనే విద్యార్థి నేను జడ్జి అవుతానని తెలపడంతో విద్యార్థులంతా కేరింతలు కొట్టారు. ఆ విద్యార్థిని జూనియర్ సివిల్ జడ్జ్ అభినందించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు కొమిరెడ్డి సత్తన్న, సీనియర్ న్యాయవాదులు గడిపుక్కుల కిరణ్, పద్మ, శివశంకర్, పాఠశాల ప్రిన్సిపల్ రమ్య, కళ్యాణి, వైస్ ప్రిన్సిపల్ గీతాంజలి, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పిఎస్ అనేది చాలా పెద్ద యాక్ట్, అది పవర్ఫుల్ యాక్ట్. ఇప్పుడు మన పేరు
మన పర్పస్ అనేది ఫుల్ఫిల్ కాలేదు. ఇన్ the same way మీరు ఏ పర్పస్ కోసం వచ్చారు ఇక్కడికి, దేనికోసం వచ్చారు? మీరు చదువుకోవడానికి వచ్చారు కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ ఓన్లీ చదువు పైన ఉండాలి, వేరే దేనిపైన ఉండొద్దు. ఈ రోజు మీ ఇన్ the recent times, నేను 2 మంత్స్ ముందు వచ్చాను, దీని తర్వాత తెలిసింది ఇక్కడ కొన్ని ఇన్సిడెన్సెస్ అయ్యాయని చెప్పేసి. సో అలాంటి దాంట్లో ఏ దాంట్లో మీరు ఇన్వాల్వ్ కావద్దు, అలాంటి ఏవి చేసుకోవద్దు. మీకు ఏం ప్రాబ్లం వచ్చినా, ఇందాక సార్ చెప్పినట్టు గుడ్ టచ్ కానీ బ్యాడ్ టచ్ కానీ అలాంటివి మీకు ఏది ఉన్నా సరే మేడం మీ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ రాయండి, మీ నంబర్ తీసుకోండి. So madam mandal legal service authority దాంట్లో మేము ఉంటాం, నేను చైర్మన్ లాగా చేస్తున్నాను. ఏది ఉన్నా సరే మేడంకి కాల్ చేసి చెప్పండి, ఇమీడియట్గా దానిపైన మేము యాక్షన్ తీసుకుంటాము. దానిపైన 100% దానిపైన ఎంక్వైరీ కండక్ట్ చేస్తాము, ఇన్వెస్టిగేషన్ కండక్ట్ చేస్తాము, పోలీస్ వాళ్ళకి కొట్టి దానిపైన ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసి కూడా మీకు న్యాయం చేసే అవకాశం అనేది ఉంటుంది. నేనేమంటున్నా అంటే prevention is better than cure, yes or no? ఇప్పుడు అది అయిన తర్వాత, నేనేమన్నా అయిన తర్వాత అయితే మేడంకి చెప్పండి, కానీ కాకుండా మీరు చూసుకోవాలి అని చెప్పి నేను చెప్తాను. Our intention is what? అయిన తర్వాత మాకు చెప్పడం కాదు, అసలు కాకుండా ఉండడానికి మీరు ఎలా ఉండాలి, మీ బిహేవియర్ ఎలా ఉండాలి అన్న దాంట్లో అని చెప్పి చెప్పడానికి కోసం అని చెప్పేసి అన్నాను. సో ఎప్పుడైతే మీరు నో అన్నారనుకో, ఇప్పుడు ఎనీ వన్ సే, ఇప్పుడు ఎవ్వరు వచ్చినా సరే, suppose if there is love proposal, అతను వచ్చి ఏది చెప్పినా సరే మీరు నో అన్నారు అనుకోండి, nothing is going to happen. Only when you say only it all happens. Yes or no? So మీరు ఏం చెప్పాలి? మీరు ఓన్లీ చదువుకు ఒక్కదానికే ఎస్ చెప్పాలి. మిగతా ఏ దానికైనా సరే ఇప్పుడు చదువుకో, ఇప్పుడు ఉన్న కరెక్ట్ క్రూషియల్ ఏజ్ కాబట్టి ఇప్పుడు మాక్సిమం టైం మీరు దేనికి మీరు చేసే ఫిజికల్ ఎక్సర్సైజ్ కోసం, గేమ్స్ ఏమైనా ఆడుకోవడానికి కోసం చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ is education తప్ప, చదువుకోవడానికి తప్ప మిగతా మీ టైం ఏ పర్పస్ కోసం యూటిలైజ్ చేయడానికి లేదు. మీరు టైం స్పెండ్ చేయాలనుకుంటే మీ పేరెంట్స్తో టైం స్పెండ్ చేయండి, ఆర్ అదర్వైజ్ మీరు చదువుకోవాలనుకుంటే చదువుకోండి, లేదంటే ఆడుకోవాలంటే ఆడుకోవడానికి వెళ్ళాలి, కానీ మిగతా ఏ దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పి చెప్తున్నాం. అలానే ఇందాక చెప్పారు, ఇప్పుడు సార్ చెప్తున్నారు, ఇప్పుడు కొంతమంది లక్షెట్టిపేటలో మోస్ట్ ఆఫ్ the people అందరూ గంజాయి, అది కూడా ఏంటంటే చాలా చిన్న చిన్న పిల్లలు, ఇంటర్మీడియట్, 10th class చిన్న చిన్న పిల్లలు, చాలా మంది అబ్బాయిలు ఇవన్నీ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటున్నారు. సో అలాంటి దాంట్లో కూడా ఎవరు కాకుండా చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ బ్రదర్స్ కానీ, మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ, మీకు తెలిసిన పేరెంట్స్ కానీ ఎవరితోనైనా సరే చెప్పండి. అలాంటి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు కూడా చెప్పండి. ఇప్పుడు ఇంత పెద్ద ప్లేస్ ఉంది కదా, చాలా మంది ఏం చేస్తున్నారు, ఇంత పెద్ద ఒక పువ్వు తీసుకొచ్చి ఒక గంజాయి చెట్టును కూడా పెంచుతున్నారు. సో అలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటి ఇన్సిడెంట్స్ కూడా ఏమున్నా సరే మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. మీ దగ్గర ఏ ప్రాబ్లం ఉన్నా సరే, ఏమున్నా సరే, మీ ఫుడ్ కానీ, మీరు పడుకునే బెడ్ కానీ, ఏదైనా సరే, ఏవైనా సరే మంచిగా లేవన్నా సరే, నీట్గా లేదు, ప్రాపర్గా లేదు, ఫుడ్ కూడా ప్రాపర్గా చేయట్లేదని ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు చెప్పండి. Immediately action will be taken against authorities. ప్రతి దానిపైన 100% చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఇందాక మేడంతో డిస్కస్ చేసినప్పుడు అన్నారు, మేడం చాలా వండర్ఫుల్గా ఉంది. ఇలా ఆల్మోస్ట్ ఇది గవర్నమెంట్ రిలేటెడ్ దానిపైన అన్నట్లేదు, మామూలు పెద్ద ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ లెక్క ఉంది. హైదరాబాద్ దాంట్లో చూస్తే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఇంత పెద్దగా ఇంత గ్రీనరీతో ఉంటుంది. చాలా ఒక్కొక్క దాంట్లో some lakhs of rupees fees charge చేస్తున్నారు. అలాంటిది ఇక్కడ గవర్నమెంట్లో ఉండి కూడా ఇంత మంచిగా మీకు ఎన్విరాన్మెంట్ ప్రొవైడ్ చేస్తే, ఇంత మంచి క్లైమేట్ వెదర్ మీకు ఉంది. సో దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి, మీ యొక్క లైఫ్ని ప్రాపర్గా సెట్ చేసుకోండి. మంచి ఇంజనీర్లు, మంచి డాక్టర్లు కానీ, దాంతోపాటు లా కూడా చేయండి, సిఈసి కోర్స్ తీసుకోండి, లా కూడా చేయండి, జడ్జి కూడా కానీ. అలాంటి దాంట్లో ఎందుకంటే you are all, see, you need to build the nation. Today students are the tomorrow's. రేపటి రోజున ఎవరు కాపాడేది దేశాన్ని అంటే మీరే కాపాడేవాళ్ళు. కాబట్టి అందరు దాంట్లో ఇంజనీర్లు ఉండాలి, డాక్టర్లు ఉండాలి, అడ్వకేట్స్ ఉండాలి, జడ్జిలు కూడా ఉండాలి, పొలిటీషియన్స్ కూడా ఉండాలి. సో ప్రతి దానిపైన చదువుకోండి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో అంటే ఫుల్ఫిల్ your passion. Me passion ఏదైతే ఉందో, you want to become a doctor, become a doctor. You want to become an engineer, become an engineer. You want to become something else, become something.
సంవత్సరం దాదాపుగా ఈ రెసిడెన్షియల్ను మేము అట్లీస్ట్ ఒక వన్స్ అన్న విజిట్ చేస్తున్నాం. సార్ ఇప్పుడు కొత్తగా వచ్చిండ్రు. సార్ కూడా ఉపాధ్యాయ వృత్తి నుంచి వెళ్ళే వచ్చిన వారు.
అయితే ఇప్పుడు మీ ప్రిన్సిపాల్ మేడం, మీ టీచర్స్ ఎట్లా వాళ్ళు టీచింగ్ ఫీల్డ్ బీఎడ్ ఈ రూట్లో చేసి మిమ్మల్ని ఎట్లా, మీకు ఎట్లా పాఠాలు చెప్పినారో, సారు ఎంతోమంది న్యాయమూర్తులను తయారు చేసి, అంటే జడ్జెస్ ప్రిపేర్ అయ్యే ఎవరైతే లా ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకు కోచింగ్ ఇచ్చే వృత్తిలో చాలా రోజులు వాళ్ళు అనుభవం గడించిండ్రు. ఇంకా సేవ చేయాలనే సదుద్దేశంతో మరి వారు జడ్జిగా నియమితులై నేడు లక్షెట్టిపేట రావడం జరిగింది. సో మనం ప్రతిసారి వచ్చినప్పుడల్లా చట్టాల గురించి చెప్తున్నాం, వెళ్తున్నాం, కానీ దాని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటున్నది అన్నది మాకైతే ఫీడ్బ్యాక్ ఏమి అందట్లేదు. ఎన్నో కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ప్రిన్సిపల్ గారు, ఇక్కడ లక్షెట్టిపేట అనేది గవర్నమెంట్ పరంగా ఎడ్యుకేషన్ హబ్గా తయారైంది. ఇది ఎస్పెషల్లీ సోషల్ వెల్ఫేర్ కాబట్టి దాదాపుగా అంటే బ్యాక్వర్డ్ పీపుల్, అణగారిన వర్గాలకు సంబంధించిన పిల్లలు ముఖ్యంగా రూరల్ నుండి వస్తుంది. అటవీ ప్రాంతాలకు దగ్గర ఉన్న పల్లెలు అంతా మనం రూరలే కదా, పల్లెటూర్ల నుంచి వచ్చిన వాళ్ళే కదా. ప్రతిసారి వచ్చినప్పుడల్లా చెప్తున్నాం. అంతకుముందు నాటుసారా మీద చెప్పేవాళ్ళం, గుడుంబా మీద చెప్పేవాళ్ళం, అవునా? ఏమైంది? కేసులు వచ్చేటి వస్తున్నాయి. మీరు వెళ్ళి పేరెంట్స్కి చెప్పండి, కొంచెం మీ ఏరియాలో ఉన్న మీ రిలేటివ్స్కో విలేజర్స్కో చెప్పండి అని ప్రతి సందర్భంలో చెప్తున్నాం. చట్టాల మీద అవగాహన ఎంత ముఖ్యమో, ఫస్ట్ ఈ అఫెన్సెస్ అనేవి జరగకుండా అరికట్టడంలో మీ పాత్ర చాలా కీలకం. ఇప్పుడు కొత్తగా ఏమైంది, ఈ 2 ఏళ్ల నుంచి వెళ్ళి గంజాయి మొదలైంది. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా చెప్పినాం కదా.
About the only topic of true purpose of the education. So this is the education purpose. If you know the what is the use of education, you will success in your life. If you know the law of the rights, then no one will you spoil you, no one will disturb you. If you know the legal rights and you know the education purpose, no one will crush you. This education is a purpose for you can fight about your wrong culture, you can fight about your wrong traditions, you can fight about your breaking up the poverty. If you success, if you want to become your complete your dream, you have to go through your education only. This is the route for you complete your dream. Other thing is government also supplies you some of benefits, such as like a scholarship, free of education. This is RTI Act is there 2009 says that every child up to age of 4 to 16 having the rights to free education. Government also support you. They give a scholarship to study further, even abroad of the state also. So this law with you, constitution also with you, and teachers and environment with you. That's why you should use that law and you should complete your dreams by focusing on the study. Just no need to chat with the other person. If you chatting with 10 minutes, it will spoil your life. No, don't divert your interest with other things. 10 minutes chatting will spoil your interest on the study. Nobody will support in the future.
Actually legal literacy camp అనేది ఒక మన భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో రకాల ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నప్పటికీ ప్రజలకు అందుబాటులో మీ దగ్గరికి రాలేవు, మేము సహాయం చేస్తున్నాయని చెప్పి. మీకు ఏదైనా కావాలని వెళ్తే అక్కడ ఆర్టీఐ యాక్ట్ కట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి న్యాయమూర్తులే మీ దగ్గరికి వచ్చి మీరు ఎలాంటి ఆపదలో చిక్కుకోకూడదు అని చెప్పి మీ దగ్గరికి ప్రతి సంవత్సరం మేము వచ్చి మీకు హితబోధ చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే జరిగే పరిణామాలన్నిటికీ కారణం మనకు తెలియకపోవడం. మీకు తెలియకపోవడానికి కారణం ఏంటంటే, మన స్కూల్లో జరిగే, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, మన స్కూల్లో అడ్మిషన్ కావాలంటే ఒక టీసీలో మనకు బిఫోర్ ఒకటి, మన ఇక్కడ జాయిన్ కావాలంటే ఎలాగో మన భారతదేశంలో కూడా నివసించాలి, కాంట్రాక్ట్ యాక్ట్ ఉంటుంది. మన భారతదేశం టెరిటరీలో నివసించాలనుకుంటే అగ్రిమెంట్ అనేది భారతదేశంలో మన ఈ స్కూల్లో చదువుకోవాలంటే ఎలా అయితే మా స్కూల్లో ఉండాలంటే మా దగ్గర ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఫాలో కావాలి. అది డ్రెస్ కోడ్ కావచ్చు, బిహేవియర్ కావచ్చు, ఇక్కడ ఉన్న వాటిని ఫాలో అవ్వాలి. అదేవిధంగా భారతదేశంలో కూడా నివసించాలంటే ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ కాంట్రాక్ట్ యాక్ట్ తర్వాత మిగతావన్నీ భారత రాజ్యాంగం కావచ్చు, సహచర న్యాయ సూత్రాలన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. అలా ఏమి పట్టించుకోకుండా కొంతమంది ఇల్లిటరేట్ అయినా లిటరేట్ అయినా మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు. మనం ప్రతి చర్య దైనందిన జీవితంలో జరిగే ప్రతి కార్యం కనుబడి లోబడే జరుగుతాయి. అదే తప్ప నాకు తెలియకుండా నా ఇష్టం.